Welcome to Maa inti muchatlu. బాగున్నారండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఈరోజైతే కొబ్బరి చిప్పలు దేవుళ్ళకి కొట్టినవి ఉన్నాయి కదా, వీటితో లడ్డు చేద్దామని చేస్తున్నా ఈరోజు. అట్లే పెడితే పాడైపోతున్నాయండి. ఇంకా లడ్డు అన్న చేస్తే పిల్లలు రోజు ఒకటి తింటారు కదా అని చేస్తున్నా. ఈ లడ్డు చాలా బలమండి. ఇవి పెద్ద పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. పచ్చి కొబ్బరి కాబట్టి రోజుకొకటి తింటే సరిపోతుంది, ఎక్కువ తిన్నా అరగవు ఇవి. ఇంకా ఇట్లా తురిమేసుకున్నాను అనమాట, శుభ్రంగా కడిగేసుకొని. మనము తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని ఇది కొంచెం బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, పచ్చివాసన పోయి. ఇది బెల్లంతో చేసుకోవచ్చు, చక్కెరతో చేసుకోవచ్చు అండి. నేను ఈరోజైతే చక్కెరతో చేస్తున్నా. కొంచెం పాలు కూడా యాడ్ చేశాను అనమాట. ఒక గ్లాసు పాలు కూడా వేసాను. పాలు వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయండి. లేదంటే డైరెక్ట్ చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదా బెల్లమైనా వేసుకోవచ్చు. ఒక కప్పుకి అరకప్పు చక్కెర కానీ అరకప్పు బెల్లం కానీ, కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంక ఈ పాలు వేసుకొని పాలు బాగా మరిగించాలన్నమాట. చిన్న మంట పైనే మధ్య మధ్యలో తిప్పుకుంటూ పాలన్నీ ఇంకిపోయి దగ్గర పడాలన్నమాట. ఇంకా ఈలోపు మా బాబు అయితే చూడండి పక్కన అంట్లు కడిగిస్తున్నాడు అనమాట. నాకు కొంచెం బాగోలేదు, నీరసంగా ఉందని చెప్తే కడుగుతున్నాడండి. ఇంకా పాప కూడా వేరే పనిలో ఆమె కూడా బిజీగా ఉందన్నమాట. అప్పుడప్పుడు కొంచెం బాగానే నాకు హెల్ప్ చేస్తాడండి వీడు కూడా. పిల్లలిద్దరూ బాగానే హెల్ప్ చేస్తారు. చెయ్యాలి కూడా అండి పిల్లలు అప్పుడప్పుడు తల్లిదండ్రులకి. అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల, పనులు నేర్పించడం వల్ల మనకి హెల్త్ బాగోలేనప్పుడు లేదా మనము ఊరు వెళ్ళినప్పుడు అప్పుడు చక్కగా చేసుకుంటారండి. ఇట్లా మనం అప్పుడప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న పనులు కనుక నేర్పిస్తే ఆడపిల్లలు మగపిల్లలు అని తేడా లేకుండా అన్ని పనులు వచ్చి ఉండాలండి. ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేముందండి? తల్లిదండ్రులకి పిల్లలు హెల్ప్ చేస్తే తప్పేమీ లేదండి. ఇంకా ఇట్లా పాలన్నీ ఇంకిపోయాక లాస్ట్లో కొంచెం యాలకుల పొడి, కొంచెం నెయ్యి వేసుకొని బాగా ఇది బాగా డ్రై అవ్వాలండి. మొత్తం ఈ కడాయి నుంచి విడిపోవాలన్నమాట. కొంచెం కూడా మనకి తేమ ఉండకూడదు. అంటే తేమ అంటే పాలు అట్లా ఉండకూడదు అనమాట. బాగా డ్రై అవ్వాలి. అప్పుడే మనకి లడ్డు ముద్ద బాగా కట్టుకుంటుంది అనమాట. ఇంకా అట్లా కొంచెం వదిలేసి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మనం లడ్డూలు కట్టుకోవాలన్నమాట కావాల్సిన సైజులో. చాలా బాగున్నాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 వారాలైనా ఉంటాయి. బయట కూడా వారం పైనే ఉంటాయండి, ఏమీ అవ్వవు. మనం అప్పుడప్పుడు దేవుళ్ళకి కొట్టే కొబ్బరికాయలు ఇట్లా యూజ్ చేసుకుంటే పిల్లలు బాగా తింటారండి, ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దలైనా చాలా బాగుంటాయి లడ్డూలు అయితే. ఇంకా మావోడు ఒకటి అని స్టార్ట్ చేస్తాడు, ఇంకా 2-3 తినేస్తాడండి ఒకేసారి. పిల్లలు కదా, వాళ్ళకి అరిగిపోతాయి. కానీ ఎక్కువ తిన్నా అజీర్తి లాగా చేస్తుందండి. ఎక్కువ కూడా తిన్నా అరగవు అవి. రోజుకొకటి లేదా పిల్లలైతే ఉదయం సాయంత్రం 2.
ఇలా కొంచెం టైం కేటాయిస్తే సింపుల్గా ఇలా పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ చేసి పెట్టవచ్చండి ఇంట్లో మన చేతులతో మనము. 2 కొబ్బరికాయలకే చూడండి ఎన్ని లడ్లు వచ్చినాయో. ఎప్పుడైనా అంతే, నేను ఎక్కువ కొబ్బరికాయలు ఇంట్లో కొట్టుకున్నామంటే ఇట్లనే నేను లడ్డూలు చేసి పెడతానండి. బాగా ఇష్టంగా తింటారనమాట అందరూ మా ఇంట్లో, మా వారు కానీ మా పిల్లలు కానీ చాలా బాగా ఇష్టపడతారు ఈ లడ్డూలు అయితే. ఇంకా బెల్లం వేసినా కూడా బాగుంటాయండి అవి కూడా. ఇవండి ఇవాళ మా ఇంటి ముచ్చట్లు.